Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, success కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే చక్కటి పరిష్కార మార్గం మరి అలాగే చక్కటి మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. కోరుకున్న కోరికలకు మనం ఏదైనా కోరిక అనుకుంటే ఆ కోరిక నెరవేరాలంటే అసలు ఏ మంత్రాన్ని మనం పఠించాలో తెలుసుకుందాం. సాధారణంగా కోరుకున్న కోరికలు మనకి నెరవేరడానికి చిన్న మంత్రం ఉందండి. మీరందరూ కూడా ఈ మంత్రం వింటే ఆశ్చర్యపోతారు. ఇంత చిన్న మంత్రాన్ని పఠిస్తే మన కోరికన్న కోరికలు తీరుతాయా అన్న సందేహం కూడా రావచ్చు. నిస్సందేహంగా కోరుకున్న కోరికలు తీరాలంటే ఈ చిన్న మంత్రాన్ని పఠించండి. ఆ మంత్రం ఏంటో తెలుసుకుందాం. ఓం నమో వాసుదేవాయ శంఖచక్ర గద అచ్యుత నమస్తే ప్రవీరాయ నమోస్తుతే. మరి ఈ మంత్రం ఎంత చిన్నగా ఉందో చూసుకోండి. ఓం నమో వాసుదేవాయ శంఖచక్ర గద అచ్యుత ఓం నమో ప్రవీరాయ నమోస్తుతే. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ పఠించినట్టయితే మరి మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా మీ జీవితంలో నెరవేరుతాయి. దీంట్లో ఒక చిన్న లాజిక్ కూడా చెప్తాను. ఎప్పుడైతే మనం అమ్మవారిని ధనం గురించి పూజిస్తాం, చక్కటి సిరి సంపదలు ధనం మనకి కలగాలని పూజిస్తాం. కానీ అమ్మవారితో పాటు అంటే మహాలక్ష్మితో పాటు ఓం శ్రీం నమః ఈ మంత్రాన్ని పఠిస్తే చక్కటి సిరి సంపదలు మనకి వస్తాయని అందరికీ తెలుసు. ఓం శ్రీం ఓం శ్రీం ఈ మంత్రాన్ని పఠించాలి. దీంతో పాటు ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఓం నమో వాసుదేవాయ శంఖ చక్ర గద అచ్యుత ప్రవీరాయ నమోస్తుతే. ఈ మంత్రాన్ని కూడా మీరు పఠించినట్టయితే అంటే అమ్మవారితో పాటు లక్ష్మి అంటే లక్ష్మీ అమ్మవారితో పాటు విష్ణుమూర్తిని కూడా మీరు మంత్రాన్ని పఠించినట్టయితే కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరే అవకాశం ఉందట. మరి మీరందరూ కూడా ఈ మంత్రాన్ని పఠించండి. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకోండి. ప్రతిరోజు ఉదయాన్నే మంత్రాన్ని పఠించండి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి rajasudha ఛానల్.